నిజంగా super six super seven utter flop అని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమైంది. అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు నిజంగా ఎలా ఉంటాయి అన్నది అనంతపూర్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది చూస్తే అర్థమైంది. ఎన్నికలకు మునుపు ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది, ఎన్నికలకు మునుపు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది. ఇది ఒక్కసారి గమనించండి అందరూ కూడా. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ల మీద ఆయన ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఎన్నికలకు మునుపు. ఉపా ఉపాధి అవకాశాలు, నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, నెల నెల ఇంటి వద్దకే నాలుగు వేల పెన్షన్, బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్లకే పెన్షన్. ఇవన్నీ ఆయన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది ఎన్నికలకు ముందు. ఇప్పుడు ఈ రోజు అడ్వర్టైజ్మెంట్ ఏమి ఇచ్చినాడో ఒకసారి చూద్దాం. ఈ రోజు ఇచ్చిన advertisement super six super hit చూస్తే కింద గమనించండి ఫోటోలు. ఇంట్లో యాభై ఏళ్ళకే పెన్షన్ ప్రస్తావన తీసేసినారు. ఆడబిడ్డ నిధి నెల నెల పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎగిరిపోయింది. నిరుద్యోగ భృతి మూడు వేలు అనేది కనపడ్డంలే. వీటి ప్లేస్లో క్యాంటీన్లు, అది కూడా రెండు వందల నాలుగు క్యాంటీన్లు అంట. యాభై ఏళ్ళకి పెన్షన్ మటాష్. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎలా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని ఆ రోజు అడ్వర్టైజ్మెంటు ఈ రోజు అడ్వర్టైజ్మెంటు, ఇది ఏ లెవెల్లో మోసం అనాలా, ఏ లెవెల్లో అబద్ధం అని చెప్పాలా? నిజంగా ఈ మనిషి.